ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాజినీపతి ధీనామమిత్రయవతు. ఓం యశివో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళాం తయో సంస్కరణాప్తం సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవః ఏషా విందివరస్యామో హృదయస్థో జనార్దనః. ఓం విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష పాడ్యమి రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి విదియ తిథి. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం. ఈరోజు యోగం ఆయుష్మాన్ యోగం రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి సౌభాగ్య యోగం. ఈరోజు కరణం కింస్తుఘ్న కరణం పగలు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యము ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనం ఎలా ఉన్నదో తెలుసుకుందాం.
మేషరాశిలో రవిచంద్రులు, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, ఈరోజు కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శని గ్రహాలు. ఇక్కడ వైశాఖ మాస ప్రారంభంలోనే ఈ విధమైన గ్రహస్థితి ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. పరమ పవిత్రమైనటువంటి వైశాఖ మాస ప్రారంభ మహోత్సవంలో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా చాలా చాలా విశేషమైనటువంటి శుభకాల యోగ్యము ప్రజలందరికీ మొదలైంది, లోక కళ్యాణం మొదలైంది అని సగర్వంగా చెప్పుకునేటువంటి ఈ యొక్క ప్రతి క్షణము కూడా విలువైనదే అని చెప్పేటువంటి మాసమే ఈ యొక్క వైశాఖ మాసం. విశాఖ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి పౌర్ణమి గడియల్ని దృష్టిలో పెట్టుకుని చాంద్రమాన పద్ధతిని ఆచరించి ఆ యొక్క పరమేశ్వరుడికి మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసమే వైశాఖ మాసం. వైశాఖ మాసంలో ఆ యొక్క వైశాఖేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క వైకుంఠాధిపతి అయినటువంటి మహావిష్ణువుని, అలాగే అమ్మలగన్న అమ్మ ఆ యొక్క మహాలక్ష్మి లక్ష్మీనారాయణ స్వరూపంగా ఆరాధన చేసిన ప్రతి ఒక్కరికి కూడా వైశాఖ మాసంలో లక్ష్మి స్థిరలక్ష్మిగా ఉంటుంది. పాడ్యమి లగాయతు వైశాఖ బహుళ అమావాస్య అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి మే ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఉన్నటువంటి ఈ యొక్క ముప్పై రోజులు కూడా ఆ యొక్క విశేషమైనటువంటి అద్భుత కాలమే ఈ యొక్క వైశాఖ మాసం. అలాగే ఈ యొక్క వైశాఖ మాసంలో పాడ్యమి లగాయతు అమావాస్య వరకు ప్రతి తిథికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది. ప్రతి క్షణంలో కూడా ఒక్కొక్క విలువైనటువంటి నిగూఢార్థములు మనకి ఋషులు, మహర్షులు, మన పెద్దలు నిగూఢపరిచి ఉన్నారు. వివాహాది శుభకార్యక్రమాలు, గృహప్రవేశాది ఆనందాది యోగ్యములు, అలాగే విశేషమైనటువంటి శుభ కార్యక్రమాలకి వైశాఖ మాసం ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో వైశాఖ మాసాన్ని ఏ విధంగా మనం ఆచరించాలి అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడన, సప్తజన్మ కృతం పాపం శత్రురూపేణ పీడన అనేటువంటి ఈ యొక్క సూక్తిని అనుసరిస్తూ మనకున్నటువంటి భవసంచిత పాపకర్మలు ఏడేడు జన్మాల్లో చేసిన పాపాలన్నీ నివారణ అవ్వాలి అంటే ఈ యొక్క వైశాఖ మాసంలో స్నానము అనేటువంటి పద్ధతిలో మనం నివారణ చేసుకోవచ్చు. చాలా సులభతరమైన పద్ధతి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం, చక్కగా ఆ యొక్క పరమేశ్వరుడి ధ్యానం చేసుకుంటూ గంగా స్నాన ఫలితం ఇవ్వాలని శుచిగా స్నానం చేయడం, చక్కనైనటువంటి ప్రాతకాలంలో ఆవునైతి దీపారాధన పెట్టుకోవడం, నవగ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలు చదువుకోవడం, ముఖ్యంగా ఈ యొక్క విశేషమైనటువంటి గురువుల్ని ఆరాధన చేయడం ఇత్యాదివన్నీ కూడా వైశాఖ మాసంలో చేసుకోగలిగితే ఈ వైశాఖ మాసంలో చేసిన దీక్ష మనకున్నటువంటి సమస్త పాపకర్మలను నివారణ చేయడమే కాకుండా మన తర్వాత తరానికి ఒక శుభ లక్షణ నాంది అనేది మన వల్ల వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. వైశాఖ మాసంలో చేసినటువంటి పూజ, వైశాఖ మాసంలో చేసినటువంటి ఆ యొక్క దానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనల్ని స్వర్గతుల్యమైన జీవనానికి అనే అనేక రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వైశాఖ మాసం ఈరోజు ప్రారంభమైంది కావున ప్రతి ఒక్కరూ కూడా భక్తి ప్రపత్తులతో భక్తి మార్గంలో నడవండి. ఎందుకంటే గ్రహస్థితి సంచారం ఈ మాసంలోనే అన్ని రకాలుగా కూడా గ్ర రాసుల మార్పు అధికంగా జరిగే మాసంగా కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో. అందువల్ల ప్రతి క్షణం ఆనందంగా ఉండాలి. ఎవరి వల్ల ఆనందంగా ఉంటాము అంటే మనం చేసేటువంటి పూజ భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడికి అంకితమిస్తూ స్వామివారి పాదపద్మాలని నమస్కారం చేస్తూ మన కలియుగానికి అధినాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేస్తూ ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా మనస్సులో, మొహంలో, దేహంలో, ఆ యొక్క లౌకిక ప్రపంచంలో ఆనందము భగవంతుడి వల్ల వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి భక్తి మార్గంలో నడుచుకుంటూ మీ ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాల పరంపరకి మీరు పెద్ద దిక్కుగా ఉండి పెద్ద అందవేసిన చెయ్యగా ఉండాలని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా అందరికీ శుభం జరుగుతుంది. అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. కొంతమందికి పరీక్షాకాలం ఉంటుంది కొన్ని రాసుల వారికి, కొంతమందికి విశేష రాజయోగాలు ఉన్నాయి, కొంతమందికి మధ్యస్థమైన ఫలితాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మనం నెమ్మదిగా చెప్పుకుంటూ తదుపరి అంశాల్లో ముఖ్యంగా ఈ యొక్క వైశాఖ మాసంలో ప్రతి ఒక్క బ్రాహ్మణ పండితులకి కూడా ఈ యొక్క మాసం చాలా విశేషమైన మాసం కాబట్టి బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనానికి ప్రతి ఒక్కరూ పాటుపడండి. ఎందుకంటే యో వైతం బ్రాహ్మణో వేదం అమృతేనాహమృతం పురీం, ఈ యొక్క బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనం ఎవరైతే ఉందో ఆ యొక్క ఆశీర్వచనం అమృతతుల్యమైంది. అందుకే బ్రాహ్మణ పండితులను గౌరవిస్తూ చక్కగా ఆలయంలో పనిచేసే అర్చక స్వాముల వారికి, అలాగే మీ ఇంటి పురోహితుల వారికి, చక్కగా మీ గ్రామంలో నివసించే బ్రాహ్మణ పండితులకి చక్కనైన స్వయంపాకము, దక్షిణ, ముఖ్యంగా అమృత ఫలం అంటే సాక్షాత్తు మామిడి పళ్ళని చక్కగా ఇచ్చి వారికి ఆ యొక్క దక్షిణతో సహా ఇచ్చినటువంటి ఆ యొక్క స్వయంపాక గురుదక్షిణ తాంబూలం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ వంశవృద్ధిని కోరుకుంటుంది. కావున ప్రతి ఒక్కరూ వైశాఖ మాసాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులకి ప్రయాణాలు అధికంగా చేయవలసి ఉండడం, అనవసరమైన ఖర్చులు అధికంగా పెట్టడం, ఆకస్మికంగా ఉండేటువంటి ప్రతి సందర్భాన్ని వీరికి వీరికి కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉండడం ఇత్యాదివన్నీ మేషరాశి వారికి పొందుపరిచి ఉన్నవి. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం మీద ముఖ్యంగా దృష్టి పెట్టాలి మేషరాశి వారు. అనారోగ్యంగా ఉండేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. అందువల్ల మేషరాశి వారు ఈరోజు చక్కనైనటువంటి శివారాధన మొదలుపెట్టండి. చక్కనైనటువంటి శివారాధన మొదలుపెట్టి శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసి బ్రాహ్మణ పండితులకి మామిడి పళ్ళని దక్షిణతో సహా ఫలతాంబూలం ఇవ్వండి, అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైన పరీక్షాకాలం తొలగిపోయే సందర్భాలు అధికంగా ఉన్నాయి. కానీ పరీక్షాకాలం ఇంకా తొలగిపోలేదు. వైశాఖ మాసం ప్రారంభమైంది కాబట్టి చక్కనైనటువంటి శివారాధనతో ఈరోజు మొదలుపెట్టండి. ఖచ్చితంగా ఈ ఈ యొక్క నెలలోనే గురు గురుడి యొక్క మార్పు, అలాగే రవి యొక్క మార్పు, బుధుడి యొక్క మార్పు, ప్రతి మార్పు కూడా మీకు శుభ సందర్భాన్ని ఇస్తుంది. అందువల్ల గ్రహాలు ఎప్పుడూ ఒకలాగే ఉండిపోవు. అదృష్టాన్ని ఇస్తాయి, దురదృష్టాన్ని ఇస్తాయి, పరీక్షనే పెడతాయి, పరీక్షల్లో విజయాన్ని ఇస్తాయి. గ్రహం మూలం ఇదం జగతు. ఈ సూత్రాన్ని వృషభ రాశి వారు పొందుపరుచుకుని శివారాధన చేసుకోవడం ఈరోజు చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి పరీక్షాకాలం మొదలయ్యేటువంటి సందర్భం మొదలైంది. ఇంతవరకు పరీక్షాకాలం ఒకరాగా ఉంటే ఇక మిథున రాశి వారికి పరీక్షాకాలం ఇంకో రకంగా ఉంటుంది. ప్రస్తుతానికి వైశాఖ మాసం ప్రారంభంలో ఈ సోమవారం నాడు చంద్రబలం ఉన్నది. అందువల్ల చంద్రమో మనసో జాతః అన్నారు. ఆ యొక్క మనస్సు మీద విధానాన్ని చూపెట్టే కారకత్వం చంద్రుడు కాబట్టి మనశ్శాంతి కోసం శివాలయంలో చక్కనైనటువంటి శివమా ఆ ఆలయ ప్రదక్షిణ చేయడం, శివాభిషేకం చేసుకోవడం చేసుకోండి. మిథున రాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి మానసిక ప్రశాంతత లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి ఆహ్వానాలు రావడం, ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైతే పెళ్ళికి ఎదిగినటువంటి ఆడపిల్లలు కావచ్చు, పెళ్ళికి ఎదిగినటువంటి మగపిల్లలు కావచ్చు, అవివాహితులు ఎవరైతే ఉన్నారో వీరికి శుభప్రదమైనటువంటి సంబంధాలు కుదిరే మాసంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ఈ ఈ యొక్క వైశాఖ మాసం అందులో అవివాహితులైన స్త్రీ పురుషులకి చాలా శుభప్రదమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. చక్కనైనటువంటి సంబంధాలు కుదురుతాయి. మీరు మనస్సులో ఏదైతే మన ఒక వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తే మీ మనస్సుకు నచ్చిన వ్యక్తే కుదరడం ఈ వైశాఖ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క అవివాహితుల ప్రత్యేకత. శివాలయానికి వెళ్ళండి, చెరుకు రసంతో అభిషేకం చేసుకోండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి నిజంగా చెప్పాలంటే ఈ వైశాఖ మాసం సింహరాశి వారి యొక్క ఆరోగ్యం మీద, వారి యొక్క జీవన విధానం మీద, వారి యొక్క ఆర్థిక పరిస్థితి మీద చాలా చాలా గ్రహస్థితి నిగూఢమైనటువంటి నిష్పాక్షితమైనటువంటి ప్రభావాన్ని చూపెట్టబోతుంది. పరమేశ్వరుడు మాత్రమే సింహరాశి వారిని అధిష్టాన దేవతగా కాపాడుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు చక్కనైనటువంటి ఆవు పెరుగుతో మీరు అభిషేకం చేసుకోగలిగితే మీరు తీయని శుభవార్తను వింటారు. అలాగే అవకాశం ఉంటే స్వామివారికి పటిక బెల్లాన్ని నివేదన చేయండి, మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలకి ఈ వైశాఖ మాసం నాంది పలుకుతోంది. జాగ్రత్తగా మీరు చేసే ప్రతి పనిలోని ఆలోచించి వ్యవహారం చేసుకుంటూ చక్కగా మీరు ఏ మాట అయితే అన్నారో ఆ మాట మీద నిలబడేటువంటి పరిస్థితిని మీకు మీరుగా దృఢంగా సంకల్పం చేసుకోవాలి. తొందరపడి వాగ్దానాలు చేయకండి. తొందరపడి వాగ్దానాలు చేయడం వల్ల ఈ యొక్క వైశాఖ మాసంలో కొన్ని నిందలు తప్పవు. అందువల్ల గ్రహ మార్పు అధికంగా ఉన్న మాసం కాబట్టి వైశాఖ మాసంలో ఈ సోమవారం నుండి ప్రతి నిత్యము శివారాధన చేయండి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కన్యారాశి వారు దూసుకుపోతారు. నూతన విందు వినోద కార్యక్రమాలు, గృహప్రవేశాది అధికార యోగ్యములు, ఉపనయనాది దేవతా ప్రతిష్ఠ కల్పముల్లో మీరు పాల్గొనే అవకాశం పరమేశ్వరుడు మీకు ఇవ్వబోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి రవిచంద్రుల యొక్క బలంతో సప్తమ స్థానంలో ఈరోజు వైశాఖ మాసమే ఆనందంగా మొదలయ్యే మాసంగా చెప్పుకోవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆనందాది యోగ్యముతో పాటు ఈ యొక్క తులారాశి వారు శివారాధన చేయండి. మీకు ఆర్థికంగా ముందుకు నడుస్తారు, అన్ని రకాలుగా కూడా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి శుభాశుభ మిశ్రమ కాలంగా ఉన్నటువంటి మాసమే వైశాఖ మాసం. చాలా జాగ్రత్తగా చాలా అప్రమత్తంగా ఉండవలసిన మాసం కూడా ఈ యొక్క వైశాఖ మాసం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఇప్పటిదాకా ఉన్నటువంటి గ్రహస్థితి అంటే విశ్వావసునామ సంవత్సర చైత్రమాస బహుళపక్ష అమావాస్య వరకు ఉన్నటువంటి మీ యొక్క గ్రహస్థితి ఈ యొక్క వైశాఖ శుద్ధ పాడ్యము నుండి విశ్వావసునామ సంవత్సరంలో మార్పులు వస్తున్నాయి. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత శాతం అన్ని రకాలుగా కూడా పెంపొందించడానికి ప్రయత్నాలు చేయాలి. చిన్న మాట వచ్చినా మనస్పర్ధలు పెరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరి విషయంలో కూడా ముఖ్యంగా దాంపత్య విషయంలో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి శుభం చేకూరుతుంది. ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క ఆరాధనలో తేనెతో మహాని నివేదన చేస్తూ, తేనెతో అభిషేకం చేస్తూ తేనెని స్వామికి అర్పణ చేయడం వల్ల ఖచ్చితమైన శుభవార్త ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి ఒక సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉండేటువంటి మాసమే ఈ యొక్క వైశాఖ మాసం. నిజంగా ధనుస్సు రాశి వారి యొక్క కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైనటువంటి పరిస్థితులు వచ్చే మాసంగా ఈ వైశాఖ మాసం మీ జీవిత చరిత్రలోనే మీరందరూ గుర్తుపెట్టుకునేటువంటి బంగారమయమైన మాసం అని చెప్పుకుంటారు. అద్భుతమైనటువంటి మాసం ప్రారంభం నుండి ఖచ్చితంగా మీ యొక్క ధనుస్సు రాశి వారికి లాభాన్ని, శుభాన్ని, సౌఖ్యాన్ని చేకూరుస్తోంది. మీ ఆలోచన విధానాన్ని కూడా పది మంది ప్రశంసించే మాసంగా కూడా చెప్పుకోవచ్చు. గ్రహస్థితి ప్రభావం అత్యంత ఆనుకూల్యంగా ఉంది ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. శివారాధన చేయండి. శివారాధనలో చెరుకు రసంతో అభిషేకం చేసుకోండి. తీయని శుభవార్త వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి పరీక్షాకాలం మొదలైంది. తస్మాత్ జాగ్రత్త. ఎందుకు తస్మాత్ జాగ్రత్త? తృతీయంలో శని, పంచమంలో గురుడు, అన్ని రకాలైనటువంటి యోగ్యాలు ఇస్తున్నారు కదా. అంటే గ్రహాల యొక్క మార్పు మధ్య నెలలో అంటే మే పద్నాలుగో తారీఖు తర్వాత ఖచ్చితంగా మార్పులు మకర రాశి వారిని పరీక్షాకాలంగా పెడుతుంది. ప్రస్తుతం అర్ధాష్టమ చంద్రదోషంతో మొదలైంది ఈ మాసం. ప్రతి ఆలోచన కూడా మీ యొక్క ఆలోచన పది మంది మెచ్చుకునేలాగా ఒకటికి రెండు సార్లు నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. శివారాధన పంచామృతాలతో చేసి బ్రాహ్మణ పండితులకి మామిడి పళ్ళని దక్షిణతో సహా గురుదక్షిణ భావంగా నమస్కారం చేయండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా మరి ద్వితీయమందున్నటువంటి ఆ గ్రహాలు ఏదైతే మీనరాశిలో ఉన్న గ్రహాల యొక్క స్థితి కుంభరాశి వారిని ఇన్నాళ్ళు కొంచెం కలిసివేసినప్పటికీ ఇక ఒక్కొక్క గ్రహ మార్పు కుంభరాశి వారి యొక్క ఆలోచన పటిమ, ఉద్యోగంలో ఉన్నతి, ఐశ్వర్యవంతమైన కారకత్వం, మీ మాట చెల్లుబడయ్యే విధానం ఈ క్షణం నుండి ఈ వైశాఖ మాసం నుండి మొదలవుతుంది. అందువల్ల పెద్దరికంగా ఉండేటువంటి మాసంగా కూడా కుంభరాశి వారికి ఈ మాసాన్ని అభివర్ణించవచ్చు. ప్రతి మాట విలువైందే, ప్రతి విలువ కూడా మీ యొక్క జీవితానికి ఒక మంచి బంగారు సోపానంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం కుంభరాశి వారు ఈ రోజు నుండి శివారాధన మొదలుపెట్టండి చిట్ట చివరి దాకా.
ఈ శివారాధన వైశాఖ మాసం అంతా చేయాలి. ఈ రోజుని శివాలయంలో స్వామి దర్శనం చేసుకుని స్వచ్ఛమైన ఆవుపాలతో అభిషేకం చేసుకోండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి ఈ వైశాఖ మాసం అంతా కూడా ఆలోచన, ఆవేదన రెండూ కూడా ఒకేసారి వస్తాయి. జాగ్రత్త వినండి మీనరాశి వారు. ఎందుకంటే ఇక్కడ గ్రహాల యొక్క మార్పు వైశాఖ మాసంలో మీ యొక్క జీవన గమన విధానాన్ని మార్పు చేస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులైనటువంటి మీనరాశి వారి మీద ఈ యొక్క గ్రహస్థితి మార్పు బలంగా ఉంటుంది. అందువల్ల చక్కనైనటువంటి శివారాధన ఈ రోజు నుండి మొదలుపెట్టండి. ఆ యొక్క శివారాధన తర్వాత చక్కనైనటువంటి నవగ్రహాల యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. అన్ని రకాలుగా కూడా విశ్లేషణాత్మకంగా ప్రతి నిమిషం కూడా శుభ పరిణామాలు పొందడం కోసం పరమేశ్వరుడి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ స్వామి దర్శనం చేసుకుంటూ వెళ్ళండి. అన్నింటా శుభం చేకూరుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నిధనపతయే నమః, నిధనపతాంకితాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి పాణిమంత్రం పవిత్రం. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క శివారాధన వైశాఖ మాసంలో చేసేవాళ్ళకి శత్రువుల నుండి భయం పోగొడుతుంది. వైశాఖ మాసంలో చేసే శివారాధన శత్రువులని దూరం చేసి సర్వజనులని జనాదరణ యోగ్యంగా చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా వైశాఖ మాసంలో వైశాఖ స్నాన ఆరంభాన్ని ఈరోజు మొదలుపెట్టుకుని నదీ స్నానం చేస్తే సర్వశ్రేష్టము. అందువల్ల నదీ స్నానం చేయలేని వాళ్ళు మామూలుగా మీ యొక్క ఇంట్లో స్నానం చేసినప్పుడు గంగా హరగంగా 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 అని గంగాదేవిని తలుచుకుంటూ ఆ యొక్క గంగా స్నాన ఫలితాన్ని ఇమ్మని పరమేశ్వరుణ్ణి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా వైశాఖ మాసంలో శుభం అనేది మీ ఇంట్లో ఎప్పుడూ వెల్లివిరుస్తుంది. వైశాఖ మాసంలో చేసినటువంటి ఈ యొక్క శివారాధన విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి వైశాఖ మాసంలో పళ్ళ రసాలతో శివారాధన అధికంగా చేయాలి. ముఖ్యంగా మామిడి పళ్ళ రసంతో శివారాధన చేస్తే అమృతతుల్యమైనటువంటి చక్రవర్తి యోగం కూడా లభిస్తుంది అని శివమహాపురాణంలో చెప్పబడింది. ఎందుకంటే ఎప్పుడైనా సరే చోత ఫలంతో చేసినటువంటి యోగము ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండేటువంటి యోగాన్ని ఇస్తుంది. అందువల్ల మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు పడతారు. ఆ కష్టాలన్నింటికీ కూడా పులుస్టాప్ పెట్టి ఎక్కడో దగ్గర శుభాన్ని సౌఖ్యాన్ని ఇవ్వాలంటే వైశాఖ మాసంలో శివారాధన ఒకటే శరణ్యం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వైశాఖ మాసంలో శివారాధన అధికంగా చేయండి. ఎంత శివారాధన చేస్తే మీకు అంత సౌఖ్యవంతమైన జీవితం స్వామి కల్పిస్తారు. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు మంగళవారం చాలా అద్వితీయమైనటువంటి నెలపొడుపు కూడా వచ్చింది కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన, మరి ఈ నెలలోనే హనుమత్ జయంతి వస్తుంది కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మనకు వచ్చేటువంటి ప్రభావిత జీవితం ఎలా ఉంటుందో రేపు తెలుసుకుంటూ అందరికీ కూడా సెలవు. స్వామి ఆరాధనతో మీరందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.